హాయ్ ఫ్రెండ్స్, నా పేరు షణ్ముఖం. ముందుగా మీకు అందరికీ నమస్కారం. నేను చేసిన వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే ఈ వీడియో కింద గల రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఒత్తండి. ఆ తర్వాత గంట సింబల్ ఒత్తండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏం చేస్తావు? అలా టఫ్గా చూస్తున్నావేంట్రా? కొట్టేస్తావా? కొట్టేస్తావా?
మోహన్ చూసి మాట్లాడరా. మూంజి పాత్ పేసిడే.
మూంజా ఒరే బుజ్జిగా.
ఏ దిక్కున నువ్వున్నా ఎగిరొస్తా పావురమా, నా రెక్కల కల నాపే బలమేది లేదు సుమా. పొంగే
ఏ పవర్ స్టార్ పవర్ స్టార్ దిక్కులన్నీ మెచ్చి ముక్కే దిక్కే పవర్ స్టార్ పవర్ స్టార్.
చేతలతోనే చూపెడతావు జీవిత సత్యాలే. నీ కళ్ళే
ఆకలేసి రెండు పూట్లు భోజనం అడిగినా కొట్టారు, పడుకోవడానికి 3 అడుగులు జాగా అడిగినా కొట్టారు. అయితే బొంబాయికప్పుడు తెలీదు ఆ మంటలో పడింది ఇనుమని. దాన్ని కాల్చి కాల్చి
నీ నిశ్శబ్దం నా గుండెల్లో జలపాతమయ్యిందమ్మా, ఆ నీలి ఆకాశంలో ఏ నక్షత్రం అయ్యావమ్మా.
రెండు కాఫీ.
కాఫీ వద్దు, ఆకలేస్తుంది, కొంచెం అన్నం పెట్టిస్తావా?
రెండు కాఫీ.
కాఫీ వద్దు, ఆకలేస్తుంది, కొంచెం అన్నం పెట్టిస్తావా?
వెళ్ళవే దూరంగా నువ్వే వెళ్ళవే, తోడున్నాయిలే కన్నీరు వాలలే.
అమ్మ నేను చెప్పేది విను, ఒక్క నిమిషం నేను చెప్పేది విను.
ముందు నేను చెప్పేది విను, తర్వాత నీ ఇష్టం.
ప్రేమించడమే పాపమైతే ఓ నా ప్రేమ, నా ప్రాణానే నీకు రాసిస్తాను, తీసుకుపోవమ్మా.
రెండు కాఫీ.
కాఫీ వద్దు, ఆకలేస్తుంది, కొంచెం అన్నం పెట్టిస్తావా?
నువ్వు తురుంరా.
స్మైలీ.
మనసిదని కసికలని కైపెక్క నీవు రారా నా వీరా కనులేని చూపు అడిగెను రారా నా వీరా.